హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే evening thoughts and late night thoughts. మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో ఒకసారి చెక్ చేద్దామండి. అది ఏమైందంటే నైట్ వీడియో మార్నింగ్కి అయ్యింది, ఫుల్ వర్షం అండి, అందుకే పవర్ కట్ అయింది, ఛార్జింగ్ ప్రాబ్లము, నెట్వర్క్ కూడా లేకుంది. ఇంక మార్నింగ్ కూడా వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడు చూసేయండి ఈవినింగ్ లేట్ నైట్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఒకసారి. Thank you so much to all. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ అండి, దేదీప్యమానమైనటువంటి విగ్రహమూర్తులండి వాళ్ళు. Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal, Khila Ghanpur అండి, స్టేషన్ ఘన్పూర్ కాదు, ఘన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు సంకల్పం చెప్పుకోవచ్చు, నెరవేరితే సందర్శించవచ్చు. అది గూగుల్ లింక్ కూడా ఉంది. రుకన్నపల్లి కనకదుర్గమ్మ టెంపుల్ అంటే గూగుల్లో కూడా పెట్టారండి, ఒకసారి చెక్ చేసుకోండి రూట్ మ్యాప్ కూడా, ఒకవేళ రావాలి అనుకునే వాళ్ళు. Thank you so much to all. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోను మునుముందుకు నడిపించడానికి మీరు అను అడుగడుగునా సహకరిస్తున్నందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలండి. అంటే అమ్మవారిని ముందుకు నడిపిస్తున్నట్లే మీరు అమ్మవారి సంకల్పానికి మీ మీ హస్తం కూడా ఇట్లా థంబ్ సింబల్ కూడా ఉంటుందండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. మీ పర్సన్, ఇక్కడ పర్సన్ అంటే మా ముందే చెప్తున్నానండి, ఎవరినైనా చూడొచ్చండి. నేను ఒక పర్సన్ అని చెప్తుంటాను, పర్సన్ అని చెప్పి చెప్తుంటాను ఈజీగా కావడానికి. మీరు ట్రాన్స్లేట్ చేసి అలా అర్థం చేసుకోవచ్చండి. Thank you so much అండి. The emperor అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ person late night thoughts and evening thoughts ఎలా ఉన్నాయి మీ గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. King of Pentacles, okay, Three of Swords, Ace of Swords, Four of Cups, Page of ఏది Page of Swords, the Lovers. Okay అండి, మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower ఉందండి. ఓకే, మనం ఇది ఇలా పెట్టుకుందాము. ఇది త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి మనము. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరి ఎనర్జీ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నా మీకు కూడా థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ అయితే తీసుకోవచ్చండి. ఏదైనా చూసి చూసేంత వరకే తీసుకోండి. ఒకవేళ బాగా రాకుంటే ఏం చేయాలి? ఉల్టా ఆలోచించడం నేర్చుకోవాలి. హ్యాపీగా వస్తే పర్వాలేదు, కృతజ్ఞత చెప్పుకోవాలి, గ్రాటిట్యూడ్. ఒకవేళ మీకు సాడ్గా మీరు అనుకున్నట్లు రీడింగ్ రాకుండా ఓ ఇలా అనుకుంటున్నారా, నేను ఏదే ఎక్స్పెక్ట్ చేశాను అని మీరు అనుకుంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు ఊహించుకోవాలి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం. ఒకవేళ ఓకేనా అండి? Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఇగో ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. ఎందుకండి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి ఇంతకు? ఇదండి, ఇది వచ్చింది. సరే, మనం రీడింగ్లోకి వెళ్దాము. అయితే మీ పర్సన్ అయితే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, ఎంపరర్ లాంటి పర్సన్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే ఎట్లంటే మీరు పెద్దరికం చేస్తూ ఉంటారు అన్నట్లు, మీరు చెప్పినట్లే వాళ్ళు వినాలి అని చెప్పేసి కంట్రోల్లో పెడతారు అన్నట్లు, మీదే నడవాలి, మీదే సాగాలి, మీరు చెప్పిన చోటుకే వెళ్ళాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. నేను ఏదన్నా చెప్తా అంటే ఒక్కటి అంటే మీరు చెప్పిన డ్రెస్సే వేసుకోవాలి, మీరు చెప్పిన అట్లే ఆ తవ్వలనే వెళ్ళాలి అంటే ఇలాంటివండి. చిన్న చిన్నవి అనుకోవచ్చు, పెద్ద పెద్దవి అనుకోవచ్చు. ఇవన్నీ మీరు ఇట్లా వీళ్ళని అంటే మీరు ఏం చేస్తారంటే నాకు నాకు నచ్చని పని చేస్తే నాకు ఇష్టం ఉండదని అని చెప్పేసి చెప్పేస్తారు అన్నట్లు. అన్నీ మీ ఇష్టాలే ఆడ ఉండాలి అనేటువంటిది. ఒకవేళ మీ ఇష్టానికి గాన ఎదురు తిరిగి సరే వాళ్ళ ఇష్టాలని ఎప్పుడన్నా కంటిన్యూ చేశారనుకోండి, మీరు ఎట్లయితారంటే షాడిస్ట్లాగా మారిపోతారు అని చెప్పేసి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే టోటల్గా అబ్బా వాళ్ళు చెప్పినట్టు వినకపోతే ఊకి షాడిస్ట్లాగా చేస్తారు అన్నట్లు వాళ్ళ మైండ్లో కొంత ఆలోచిస్తున్నారండి మీరు. ఇదండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి, అసలు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా బయటపడాలి అనేటువంటిది కూడా ఒకటి తీసుకుంటున్నారండి. మనం కింద నెక్స్ట్ ఇక్కడికి వెళ్దామండి. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారండి వాళ్ళు. మీ మీద ఎంత ఇంట్రెస్ట్ లేక ఇష్టం లేకపోతే అట్లా స్పై చేయడం అని అంటే అది మంచిగా ఉంటుంది, చెడ్డగా ఉంటుంది. కానీ మన రీడింగ్లో చూసారా, the lovers card వచ్చింది. లవర్స్ కార్డ్ వచ్చిందంటే ఇంకా ప్రేమతోటి స్పై చేస్తున్నారు మిమ్మల్ని. కోపంతో స్పై కాదు, వేసేద్దామా అన్నట్లు కాదు. ఏం చేస్తున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారా, నా గురించి వెయిట్ చేస్తున్నారా, నేను గుర్తుకొస్తున్నానా, ఇలాంటి ఆలోచనలు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లవర్స్ అంటే ప్రేమ, అందరి మధ్యలో ప్రేమనే ఉంటుందండి. ఓన్లీ లవ్ ప్రేమికుల మధ్యనే కాదు, అందరి మధ్యలో ప్రేమనే ఉంటుంది. Thank you so much అండి. నెక్స్ట్ మనకి ఇదేంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లకు వెళ్ళిపోయారు. ఎందుకోసం? మీ మధ్యలో ఇంతకు ముందుకు జరిగిన గొడవలు, ఆ గొడవల వల్ల మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళారు, మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళారు. ఎందుకు అని మీ పర్సన్ ఎందుకు అనుకుంటుంటారంటే, నేను ఒకలాగానే ఆలోచిస్తా, వాళ్ళు ఒకలాగానే ఆలోచిస్తారు. మీరేంది మీ సొంతం ఆ పర్సన్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, నా సొంతం ఏమి అంటే మీరు ఒకరికొకరు వేరే వాళ్ళతో మాట్లాడడం కూడా మీకు ఇష్టం లేదన్నట్లు అంత సెల్ఫిష్గా ఆలోచిస్తారు ఒకరికొకరు. మీరు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడినారు అనేటువంటిది ఏమైనా తెలిసిందనుకో, ఇద్దరు ఇంక బాధపడతారు, వాళ్ళతో ఎందుకు మాట్లాడారు అనేటువంటిది. ఇంకొకటి ఏంది, మనీ మైండెడ్గా మారిపోయారు, నన్ను పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయంలో కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. ఓవర్గా మీరు ఒకరి ఒకరికొకరు నా సొంతం నా సొంతం అనుకుని మీరు తప్పిజారి ఎవరితోటైనా మాట్లాడారనుకో, అప్పుడు వస్తుంది మీకు, వాళ్ళతో కూడా ఫ్రీగా మాట్లాడినావు ఇంకా నేనేడ గుర్తుకొస్తా, ఇలాంటి మాటలు ఉంటుంటాయి కదా, అలాంటి సిచ్యువేషన్. లేదంటే మనీ మీద ఫోకస్ పెట్టి మిమ్మల్ని నిర్లక్ష్యం చేశాను అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మీరంటే వాళ్ళని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లు అంటే ఇది నా సొంతము అనుకొని చెప్పేసి నేను ఎవరితోటి మాట్లాడినా నన్ను అనుమానించి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వాళ్ళు వెళ్ళారు, నన్ను తీసుకొచ్చారు అనేటువంటిది ఇట్లా ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. ఇదండి అంటే ఇంతకు ముందుకు జరిగిన గొడవల గురించి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళడం. ఇంకోటి ఏంది, మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారంటే అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే ఎంతమందిలో ఉన్నా మీరు గుర్తుకొస్తున్నారు. ఎంతమంది ఎన్ని కాస్త నవ్వు అని, లేకుంటే హ్యాపీగా ఉండని, లేకుంటే ఎక్కడన్నా వెళ్దాం రా అని, ఇట్లా ఎంతమంది ఇన్వైట్ చేసినా కానీ లేదు నేను నేను రాను, నన్ను ఉండనివ్వండి, నాకు ఇప్పుడు వేరే వర్క్ ఉంది అని చెప్పేసి ఇట్లా ఇట్లయితే కూర్చుంటున్నారంట. మీరే గుర్తుకొస్తున్నారంట మీ పర్సన్కి. అది మీకు మీ మీద ఆలోచన అలా ఉందండి. అసలు ఈ మన మధ్యలో ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది, మనం చాలా మంచిగా ఉందాం అనుకున్నాము, కానీ ఈ మధ్యలో గొడవలు ఏంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఏంది అని చెప్పేసి అయితే ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఈ సపరేషన్ నుంచి మళ్ళీ మంచిగా కావాలి అనేటువంటిది కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. దానికో మంచిగా ఉండాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. The lovers card అంటే ఇంకా మంచిగా ఉండాలనే కదండి. ఇంకొకటి, లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, లేకుంటే ఒకే దగ్గరే ఉండి మాట్లాడు ఆలోచనలు కూడా దూరంగా ఉండి ఉంటే, అంటే ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఉన్నప్పటికీ ఆలోచనలు చాలా దూరంగా ఉంటారు దగ్గరగా ఉన్నప్పటికీ. అలాంటివి ఏమైనా ఉంటే గాన మీ దగ్గరగా మాట్లాడాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి, ఓపెన్గా ఏవైనా విషయాలు ఉంటే చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరంట వాళ్ళ దృష్టిలో ఒక రాజు రాణు లాంటి పర్సన్ అంట, మీరు హెల్ప్ఫుల్ పీపుల్ అంట, అన్ని స్టెబిలిటీగా ఉండేటువంటి పర్సన్స్ అంట. అంటే మీరు అన్ని గుణగణాలు కూడా కరెక్ట్గా ఉండి, అంటే ఉందని ఎగిసిపడడం, లేదని బాధపడడము, అంటే ఇలాంటివి ఏవి లేకుండా హుందాతనంగా ఒక రాణి ఎలా ఉంటుందో అలాంటి స్టేజ్లో మీరు ఉంటారని అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇది ఈ రెండు విషయాల గురించి జగిల్ అవ్వడము, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదో అంటే మిమ్మల్ని ఒక బాస్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్లయితే, ఒక నిమిషం అండి, thank you so much. మీ పర్సన్ ఏదో రెండు విషయాల గురించి బాగా జగిలవుతూ ఉన్నారండి. ఆ రెండు విషయాలు ఏదంటే, కొంచెము మీ పర్సన్ ఏదో సీఈఓ దగ్గరనో ఏదో బాస్ లాంటి పర్సన్ అయ్యి ఉంటారు, లేదంటే బాస్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళు ఏదో వర్క్ ఒత్తిడి వల్ల కాస్త స్ట్రగుల్ అవుతూ ఉన్నట్లు తెలుస్తుందండి. ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అన్నట్లు కూడా అనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ బయటపడి నేను ఒక స్టెబిలిటీగా ఉండాలి అనేటువంటి ఆలోచన, ఇలాంటి ఆలోచనలు కూడా మీతో చెప్పుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇది ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి రిజనేట్ అవుతుందో. మీ పర్సన్ మీ గురించి late night thoughts and evening thoughts ఇలా ఉన్నాయి. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటాను, మరి లేదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనము ఏది ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందాము. ఓ సారీ, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఎవరైనా రీడింగ్కి అవసరం ఉంటే చేయొచ్చండి. నాకు వీలైనంత వరకు ఇస్తాను. నైన్ థర్టీ వరకు లాస్ట్ టైమింగ్. ఫర్గివ్నెస్ అంటండి. మీరు ఒకవేళ మీ మధ్యలో జరిగిన అదే స్ట్రగుల్స్ గురించి ఆలోచిస్తున్నారు కదా, ఫర్గివ్నెస్ చేస్తే మీకు మీ లైఫ్లోకి అబండెన్స్ అయితే రాబోతుందని చెప్తున్నారండి యూనివర్స్ మీకు ఏ ఇయర్ ఫ్రమ్ now. ఇదేంటి, within the next few weeks listen to your intuition, don't stop. Yes అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి రిజనేట్ అవుతుందో కాస్త లైక్ చేయండి అండి. ఓకే అండి. ఒకవేళ రీడింగ్ తీసుకున్న వాళ్ళకైతే దాదాపుగా అంటే నైంటీ పర్సెంట్ అయితే నిజం అవుతున్నాయండి. అమ్మమ్మ అంటే ఒక టెన్ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్ కూడా కాస్త ఓపిక పడితే అవి కూడా అవుతాయి. నైంటీ పర్సెంట్ అయితే ఆల్మోస్ట్ నిజం అవుతున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే. కావలిస్తే మీరు కే అండి, T U V N Y W J C H M M W Q B R D. ఇదండి. ఇంకా మనము అవి డైసెస్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. ఫోర్ అండి, four one three four double four వచ్చిందండి, త్రిబుల్ ఫోర్ వచ్చిందండి angel number. Thank you so much.
ఫైవ్ అండి. మళ్ళీ four, double four double four, triple five వచ్చినట్టుందండి. Triple three అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దాదాపు నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళకు యాక్యురేట్ అయ్యి ఆ రీడింగ్లో చెప్పిన రిజల్ట్స్ వచ్చి మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకొని తీసుకుంటూ ఉంటారండి. అంటే చాలా తక్కువ అమౌంటే మంచి ఇన్ఫర్మేషన్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వెయిట్ చేసి మదన పడే కంటే ఒకసారి కాదనుకొని కాస్త ఈ చిన్న అమౌంట్ పెట్టుకుంటే తప్పకుండా ఆ దిగులు నుంచి, ఆ స్ట్రెస్ నుంచి బయటపడతారు. దాని గురించి ఏదో ఒకటి తెలిసిన తర్వాత ఇంక మనకి భయం అనేది ఉండదు. ఆ ఊకే ఆతృతతో ఆతృతతో చూసే కంటే ఆ మెంటల్ స్ట్రెస్ ఎంతకి అంటే వేరే వేరే ఇష్యూస్ని, అంటే మనకు హెల్త్ ఇష్యూస్ని తీసుకొస్తాయండి. అలాంటి ఇష్యూస్ పడే బదులు, ఆడ ఏదో టెస్టులకు పెట్టుకునే బదులు ఇది చిన్న అమౌంట్ పెట్టుకొని మీది నేను లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా ఇస్తానండి. మీకు ఆడ ఏమి క్రిస్టల్స్ అవి ఏదో కుంకుమలు కానీ ఏదైనా లాకెట్లు కానీ ఇలాంటివి కాదు. మీరు మీరు ఎలా స్ట్రెంత్ అవ్వాలి అనేటువంటి సజెషన్స్, మీ మైండ్ థాట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి అనేటువంటి సజెషన్స్ నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని కాబట్టి నేను మీకు ఇస్తానండి తప్పకుండా. Thank you so much అండి. లాస్ట్ వరకు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. తప్పకుండా మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి అండి, కాల్ చేయకండి. Thank you so much to all. Survey జనో సుఖినో భవంతు.